Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఇల్లు అయితే చూపిద్దామని వచ్చేసాను. అయితే కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు అనమాట. ఇది చూడొచ్చు మీరు క్లియర్ గా. మొత్తం నూట ఎనభై నూట ఎనభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయ్యింది. అయితే ఈ వెంచర్ వచ్చేసి డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అనమాట. ఇది మన బెంగళూరు హైవే మీద నుంచి ముదిరెడ్డిపల్లి దగ్గర బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక లోపలికి ఒక one and half two kilometres ఉంటుంది. అయితే చుట్టుపక్కల అంతా మొత్తం విలేజ్లే ఉన్నాయన్నమాట, ఇల్లే ఉన్నాయి. ఈ వెంచర్లో అయితే ఈ ఒక నాలుగైదు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అయితే ఇది మొత్తం కూడా ఏంటంటే డిటిసిపి లేఅవుట్. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చి జస్ట్ ఒక ఐదు నిమిషాలు అవుతుంది జర్నీ. సో ఇక్కడ ఓవరాల్ గా చూసుకుంటే మీకు ఏంటంటే మంచి లేఅవుట్ లో ఒక ఇల్లు అయితే రీసేల్ కి వచ్చింది. సో ఇది యాక్చువల్ గా ఇది వీకెండ్ విల్లా లాగా అతను ఉండడానికి అయితే కట్టుకున్నాడు. బట్ ఏంటంటే ఇప్పుడు అవసరం కొద్దీ అమ్మేస్తుర్రు అనమాట. మీరు కంప్లీట్ గా చూడొచ్చు. ఇది మొత్తం కూడా ఎంట్రన్స్ అనమాట. సో నూట ఎనభై మూడు గజాల్లో ఇల్లు కాబట్టి ముందర ప్లేస్ కూడా వచ్చింది. ఇక్కడ చూడు బోర్ పాయింట్ కూడా ఉంది, ఆల్రెడీ ఫుల్ వాటర్ కూడా ఉన్నాయన్నమాట, త్రీ ఇంచెస్. ఇదైతే సంపు. సో ఇది మొత్తం కూడా ఎలివేషన్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటా పోతే ఇది మొత్తం ఇవైతే స్టెప్స్. సో ఇక్కడ చూడొచ్చు, ఇది హాల్ అనమాట. ఇది హాల్ ఓపెన్ కిచెన్ లాగా కట్టుకున్నారు మంచిగా. ఇది మొత్తం కూడా హాల్. సో ఇది కిచెన్ అనమాట. ఇది కిచెన్ ఇది కిచెన్ ఇదైతే బాత్రూము, కామన్ బాత్రూము. సో ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది చూడండి, మాస్టర్ బెడ్రూమ్ ఇది. వెస్టర్న్ టాయిలెట్, ఇవన్నీ యూపీవీసీ విండోస్, షెల్ఫ్స్. ఇది మొత్తం చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట ఇది. సో ఇట్లా చూసుకుంటే మొత్తం పీస్ఫుల్ ఉందన్నమాట. ఎవరన్నా వీకెండ్ విల్లా లాగా తీసుకుంటే సూపర్బ్ ఉంటది. చుట్టూ మొత్తం చెట్లు, హైవేకి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్. ఇందులో ఆల్రెడీ వాచ్మెన్ ఉన్నాడు. చుట్టూ మొత్తం చెట్లు, ఇంత పెద్ద గ్రీనరీ అయితే దొరకదు. రేటు కూడా చాలా రీజనబుల్ గా చెప్తున్నాడు. మీకు రేటు కూడా నేను మెన్షన్ చేస్తాను. స్పాట్ పేమెంట్ ఇచ్చి తీసుకునే వాళ్ళు ఉంటే లోన్ కాకుండా ఇంకా తక్కువకైనా ఇచ్చేస్తా అంటున్నాడు. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.